Pura Local.
Welcome to Pura Local. వ్యాపార రంగంలో విదేశాల్లో ఉన్నప్పటికీ పుట్టిన ఊరును, సాంప్రదాయాల్ని మర్చిపోకుండా ముందుకు సాగుతున్నారు ఆ కుటుంబ సభ్యులు. అచ్చ తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలా సొంత గ్రామంలో తరాల నాటి సాంప్రదాయాలను పాడి వంశీయులు ముందుకు తీసుకెళ్తున్నారు. యప్టీవీ టొరిటో సంస్థల ఫౌండర్ మరియు సీఈఓ పాడి ఉదయ్ నందన్ రెడ్డి ప్రపంచ స్థాయికి ఎదిగినా సొంత ఊరిని మర్చిపోరు. స్వర్గీయ పాడి సుధాకర్ రెడ్డి వారసులైన ఉదయనందన్ రెడ్డికి కరీంనగర్ జిల్లాలోని వీణవంక గ్రామం అంటే ఎంతో మమకారం. సందర్భం వచ్చినప్పుడల్లా సొంత ఊరుకు వస్తూ ఉంటారు. దేశ విదేశాల్లో ఎక్కడ ఉన్నా కూడా ప్రతి ఏటా గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకోవడం, గ్రామ దేవతలైన పోచమ్మ, మైసమ్మ, బోడ్రాయి దేవతలను దర్శించుకోవడం ఆనవాయితీ. ఈసారి కూడా ఉదయనందన్ రెడ్డి కుటుంబ సభ్యులతో పాటు ఉదయం నుండి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. ఇందులో భాగంగా స్థానిక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామ ప్రజలతో మమేకమయ్యారు. అనంతరం ఇంటి పెద్ద స్వర్గీయ సుధాకర్ రెడ్డి విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన పలువురు పాల్గొన్నారు.